హలో అండి, ఈరోజైతే మాది గింజలు ఆడతామండి. గింజలు ఆడతాకైతే బంట వాళ్ళు వచ్చారు. ఈ పెద్ద అతను అయితే చాలా కష్టపడి లాగుతున్నాడండి. గింజలు లాగుతుంది చాలా కష్టం, కానీ పాపం ఇతను చాలా కష్టపడి లాగుతున్నాడండి. చాలా పెద్ద వయసు ఉంటుంది, 60 సంవత్సరాల పైనే ఉంటాయండి. అయినా సరే బాగా కష్టపడుతున్నాడు. గింజలు చూసారా ఎలా లాగుతున్నాడో. ఈ వయసు వచ్చేటప్పటికైతే మనం అసలు కష్టపడతాం కాదు కదా, అసలు పనిలోకే వెళ్ళలేమండి. అంత ఓపికగా చేస్తున్నాడు పని, చాలా బాగా చేస్తున్నాడు అండి. వచ్చిన గింజలు వచ్చినట్టే లాగేస్తున్నాడు అండి, అసలు రెస్ట్ లేకోకుండా. ఆడి వాళ్ళు ఆడుతూనే ఉన్నారు, మోసి వాళ్ళు మోస్తూనే ఉన్నారు. ఇతను మాత్రం లాగుతూ మాత్రం ఆపుకోకుండా ఏమైనా చెండలో అయితే ఇలా లాగుతూనే ఉన్నాడండి. చూసారు కదా, ఇదే దీన్నే గింజలు ఆడతామంటారండి. పొత్తులు ఇలా మిషన్లో వేసామంటే ఇలా గింజలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. చూసారు కదా, మనకి ఇలా గింజలు వస్తే 2 రోజులు ఆరబెట్టుకుని అమ్మేసుకోవడమేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే.